జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
8వ మాసమైనటువంటి ఈ ఆగస్టు నెల 1వ తారీఖు గురువారము ద్వాదశితో మొదలుకొని 15వ తారీఖు గురువారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో వృషభ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో ఎటువంటి అంశాల మీద ఏ ఏ విషయాల పట్ల తగు జాగ్రత్తలుగా ఉండాలి, ఏ ఏ విషయాలలో వీరికి అనుకూలతలు మంచి ఫలితాలు లభిస్తాయనేటటువంటి అంశాల మీద ఈ వీడియోలో మనం కొన్ని విషయాలని పూర్తిగా తెలుసుకుందాము. ముందుగా ఈ వృషభ రాశి కలిగినటువంటి వారు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఒక సమయకాలంలో ఒక మనిషికి మంచి జరగకపోయినా నలుగురిలో అపనిందలు పడేటటువంటి పరిస్థితులు, అవమానాలకు సంబంధించిన పరిస్థితులు, చెడు జరగకుండా ఉండేటటువంటి పరిస్థితుల మీద ఎక్కువగా మన ఆలోచన, తర్వాత సమస్యల్లో పడేదానికన్నా కూడా ఆ సమస్య నుంచి తప్పించుకొని సమస్యల్లో పడకుండా మనం జాగ్రత్తగా జీవించగలగాలినటువంటి పరిస్థితులు చేసుకోవటము చాలా మంచిది. ఎందుకంటే మంచి అనేది ఈరోజు కాకపోయినా రేపైనా మనం నిలకడ చేసుకోవచ్చు. కానీ ఒక సమస్య ఎప్పుడైతే మనిషి జీవితంలోకి వస్తుందో దానివల్ల అనేకమైనటువంటి విషయాలలో కూడా డౌన్ అవటము, ఎన్నో కొన్ని కొన్ని కార్యక్రమాలను కూడా కోల్పోవటం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాశి కలిగిన వారికి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో కొన్ని చేదు జ్ఞాపకాలకు సంబంధించినటువంటి అంశాలు, కొంత సమస్యల్లో పడేదానికి, అంటే సమస్యల్లో నెట్టబడేదానికి సంబంధించిన కొన్ని పరిణామాలు జరిగేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో వీరికి ఉన్నాయి. కాబట్టి ఆ సమస్యల్లో పడగలిగినటువంటి అంశాలు ఏ తరహా సంబంధించినటువంటి విషయాలు ఉంటాయంటే, ముఖ్యంగా కొంతమంది గతంలో చేసినటువంటి కొన్ని తప్పులని కొన్ని కొన్ని సందర్భాలలో ఒక్కొక్కరు రుణాలు తీసుకోవటము, లేదంటే ఒకరి వలన రుణంలో మోసపోవటము, లేదంటే కొంతమంది నుంచి ఆపద ఉండి వారిని కంటపడకుండా మనం ఏదైతే కాస్త జాగ్రత్తగా జీవిస్తున్న పరిస్థితులు ఉన్నాయో, లేకపోతే కొంతమందికి వారి వారి వ్యక్తిగత పర్సనల్కి సంబంధించిన వ్యవహారాలు కొన్ని ఉంటాయి. అంటే చేస్తున్నప్పుడే ఇది ఏదో ఒక రోజు మనకు సమస్యగా తయారవుతుంది అని తెలుసు, కానీ దాన్ని కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత, కొంత సమయకాలం గడిచిపోయిన తర్వాత ఇంకా ఆ సమస్య రాలేదులే, పర్వాలేదు కదా అనుకునేటటువంటి ఈ తరహా సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో ఇవి ఈ సమయకాలంలో వారికి తిరిగి కొంత ఎఫెక్ట్ పడేటటువంటి ప్రమాదము ఉంది. కాబట్టి కొంతమంది వ్యక్తులతో కొన్ని అంటే ఒకప్పుడు మనం వారితో శత్రుత్వాలు ఉన్నటువంటి వ్యక్తులతో కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మన పర్సనల్ జీవితంలో కొంతమంది స్నేహితులు కానీ, మిత్రులు కానీ, స్నేహితురాళ్ళు కానీ, స్త్రీ పురుషులకి ఇరువురుకు కూడా కొన్ని సందర్భాలు కొంతమందికి ఎదురుపడకుండా, కొన్ని పరిస్థితుల్లో మనం గిట్టనటువంటి వారు ఉన్న ప్రాంతానికి వెళ్లకుండా, అటువంటి ప్రాంతానికి వీలైనంత దూరంగా అటువంటి వ్యక్తులకి మధ్య అంటే ఇక్కడికి వెళ్తే మనకి ఏదో ఒక కోణంలో సమస్య రాగలుగుతుంది అనేటటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అటువంటి తరహా సంబంధించిన పనులకి కొంచెం దూరంగా ఉండటం మంచిది. అలాగే కొన్ని చెడు స్నేహాలకి, చెడు వ్యక్తులకి, చెడు వ్యసనాలకి కూడా ఈ సమయకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కరు స్నేహితుల రూపంలో ఉంటారు. వాడు ఉన్నటువంటి కొన్ని చెడు వ్యసనాలని ఎవరో ఒకరు తోడు తీసుకెళ్ళాలి కదా అని లేనిపోయినటువంటి చెప్పి మనల్ని తీసుకెళ్ళి లేనిపోయినటువంటి సమస్యలు ఇరికించేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఈ వృషభ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం అంతా కూడా స్నేహితుల పరంగా గత ప్రభావంలోనూ, ఇంతకుముందు గడిచిన కాలంలోనూ, లేదంటే కొన్ని భయభ్రాంతులతో కూడినటువంటి కొన్ని సమస్యలు ఏవైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి అవకాశాలు స్త్రీలలో పురుషుల్లో ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ జాగ్రత్తగా మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండి ఎవరితో స్నేహం చేయాలో ఎవరితో స్నేహం చేయకూడదో, ఎటువంటి అంశాలని ఎక్కువగా మనం పట్టించుకోకూడదనేటువంటి విషయాల మీద కాస్త జాగ్రత్తగా వర్తించుకోగలిగితే మీకు ఈ సమయకాలంలో సమస్యల్లో పడేదానికన్నా మీరు ఆ సమస్య నుంచి బయటపడేదానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ మాసకాలం ముందు ఈ 15 రోజుల వ్యవధిలో కూడా పురుషుల కన్నా స్త్రీలలో ఆదాయపరంగా కానీ, ఉద్యోగస్తుల్లో కానీ, వ్యాపారం చేసేటటువంటి ఆడవారిలో కానీ, ఇంకొంచెం నూతనంగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కానీ మంచి మంచి అవకాశాలు మాత్రము తప్పకుండా వీరికి చేకూరుతాయి. వారు అనుకున్నటువంటి బతుకు తెరువుకు సంబంధించిన కార్యక్రమాలు తప్పకుండా వారి సంకల్పాలు కూడా వారికి నిజమైనటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉంటుందని చెప్పవచ్చు. కొన్ని కొన్ని ఊహించని విజయాలు అంటే ఒక్కొక్క సందర్భంలో గతంలో కొన్ని ప్రయత్నాలు చేసినా ఇంకా అది అవదలేని వదిలేసినటువంటి విషయాలను కూడా తిరిగి ఊహించలేనటువంటి విజయాలను కూడా సాధించుకునే పరిస్థితులు జరుగుతాయి. అలాగే కుటుంబంలో పిల్లల వలన, ఇంట్లో ఉన్నటువంటి కొంతమంది యువతి యువకుల వలన తల్లిదండ్రులు ఒక్కొక్కరు పిల్లలు తమ మాట వినట్లేదని, పిల్లల యొక్క పరిస్థితులు ప్రవర్తనలు సరిగా లేదని, లేదంటే పిల్లలకి సంబంధించి ఏదైనా కొన్ని వివాహాలకు సంబంధించిన పనులు, కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు, లేదంటే ఏదైనా కొన్ని ముహూర్తాలు చూసేవి కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించి కొన్ని నూతన నిర్ణయాలకు సంబంధించి ఏదైనా వారి భవిష్యత్తుకి ఒక నూతన ఆచరణని మొదలుపెట్టి వారి జీవితాలకు సంబంధించి ఏదైతే తల్లిదండ్రులు కొన్ని అనుకున్నవి సాధించలేక పిల్లల అంశంగా ఇబ్బంది పడుతున్నటువంటి తల్లిదండ్రులకు కూడా ఈ సమయకాలంలో చాలా చక్కగా పిల్లల యొక్క ప్రవర్తనలు మారటము, తల్లిదండ్రుల మాట వినే విధంగా నడవటము, బిడ్డల గురించి వారి వివాహాలకు సంబంధించి, పెళ్ళిళ్ళకి సంబంధించి, కొన్ని నూతన నిర్ణయాలు తీసుకోవటము, తర్వాత స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ వివాహాలు జరగక ఏదైతే కొన్ని ఇబ్బందులు పడుతూ వాయిదాలు పడుతున్నటువంటి వ్యవహారాలు ఉండి ఆ కుటుంబంలో పెద్దలు ఏదైతే కాస్త మానసికమైనటువంటి వేదన పడుతున్న అంశాలు ఉన్నాయో ఆ తరహా పనులు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా శ్రీకారం చుట్టేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ముఖ్యంగా 100% ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో వాహనాలు కొనుగోలు చేసేవి కానీ భూమికి సంబంధించి కొన్ని కొనుగోలు చేసేవి మనం తప్పకుండా ఈ సమయకాలంలో జరుగుతుంది. అలాగే కొన్ని రుణాల నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఆర్థిక పరంగా మాత్రము కొంతవరకు బాగానే ఉంటుంది, కానీ కొంత స్వల్పమైనటువంటి ఖర్చులు, విపరీతమైనటువంటి కొన్ని ఆర్థిక శ్రమకు సంబంధించి కానీ వ్యక్తిగత వారి ఆరోగ్య శ్రమకు సంబంధించినటువంటి పనుల మీద కానీ కొంత ఎక్కువగా రిస్క్ తీసుకుని చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కుటుంబ వ్యవహారాలు మాత్రము ఏదైతే ఇంట్లో ఉన్నటువంటి భార్యాపిల్లలతో కానీ అన్నదమ్ములతో కానీ తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య మీకంటూ ఒక మంచి గౌరవం అనేది మీకు ఏర్పడుతుంది. మీ కుటుంబీకులే మిమ్మల్ని మంచి అపారమైనటువంటి ప్రేమాభిమానంతో గౌరవించేటటువంటి స్థితిగతులు ఈ సమయకాలంలో మీ మీద ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కుటుంబానికి సంబంధించిన కొన్ని పనుల్లో మీరు డిపెండ్ అయ్యి, మీ మీద డిపెండ్ అయ్యి ఆ పనులు మీ చేతిగుండా కూడా కొంతవరకు ముందుకు రాగలుగుతారు. కాబట్టి కొంత కుటుంబంలో ఉన్నటువంటి మీ రక్త బంధువుల్లో కానీ రక్త సంబంధికులలో కానీ మీ అన్నదమ్ముల్లో కానీ ఇంట్లో కుటుంబంలో పిల్లల వలన కానీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు తల్లిదండ్రుల మధ్యలో కూడా ఒక మంచి మీకు పేరు ప్రఖ్యాతులు ఏర్పడే పరిస్థితులు మాత్రము ఈ సమయకాలంలో జరగటం జరుగుతుంది. కాస్త ఆరోగ్యాలకు సంబంధించిన విషయాలలో మాత్రము ఎటువంటి భయభ్రాంతులు మీకు అవసరం లేదు. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి అనారోగ్య సమస్యను కూడా చిటికలోనే మీకు ఆ సమస్య నుంచి బయటపడగలిగే ప్రత్యామ్నాయాలు ఏర్పడటము, ఆరోగ్యంలో కూడా మీరు కాస్త వేగం పుంజుకోవటము, గత కొంతకాలంగా దీర్ఘకాలికంగా అనారోగ్య సంబంధించినటువంటి పనుల నుంచి కూడా పూర్తిగా రికవరీ అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయంలో జరుగుతుంది. భార్యాభర్తల మధ్య కూడా కాస్త ప్రేమాభిమానాలు కూడా ఎక్కువగా ఏర్పడి ఇద్దరి మధ్య కొన్ని కుటుంబ సంబంధించినటువంటి వ్యవహారాలని, కుటుంబానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలని మాత్రము చాలా చక్కగా మీరు నిర్వర్తించే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి మీ మీ ప్రవర్తనలు కానీ ఆలోచనలు కానీ ఎదుటివారికి అర్థం కాకుండా కాస్త పేషెన్స్తో ఉండాలి, ఓపికగా ఉండాలి. ఏ విషయంలో కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు పనికిరావు. అలాగే ఈ మాసంలో 1 నుంచి 15 తారీఖు వ్యవధి కాలంలో 4వ తారీఖు అమావాస్య అంటే ఆదివారము మనకు ఆషాఢానికి పూర్తిగా ఆ రోజుతో వెళ్ళిపోయి శ్రావణ మాసం వస్తుంది. కాబట్టి ఏదైతే ఈ 4వ తారీఖు అమావాస్య ఆదివారం నాడు వస్తుందో, అంటే ఇది సంవత్సరంలో మనకు ఒకసారి వస్తుంది కాబట్టి ఈ రోజు నాడు మీరు మీ ఇంట్లో ఏదైనా మానసికమైనటువంటి మనశ్శాంతి కలిగించగలిగినటువంటి సంఘటనలు ఏమైనా జరుగుతూ ఆరోగ్య పరిస్థితుల గురించి, తర్వాత మీ మీ ఆర్థిక పరిస్థితులు డెవలప్, వ్యాపారానికి సంబంధించి ఏదైనా ఇబ్బందులు కలిగి ఉంటే, అంటే కుటుంబానికి సంబంధించింది అయితేనేమో ఇంట్లో, వ్యాపారానికి సంబంధించింది అయితేనేమో వ్యాపారం దగ్గర పిడికిడు అక్షంతలు, తర్వాత పిడికిడు ఉప్పు, పిడికిడు నవధాన్యాలు కలిపి, అంటే 3 గుప్పెట్లు ఒక్కొక్కటి ఒక గుప్పెడుతో సంబంధించి 3 గుప్పెట్లు కలిపి ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి అమావాస్యకి ముందు 3 రోజులుగా, అంటే గురువారము, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు వ్యాపారంలో సరిగా లేకపోతే వ్యాపారానికి, లేకపోతే ఇంట్లో పరిస్థితులు బాగలేకపోతే ఇంటి గుమ్మానికి అయినటువంటి సింహద్వారానికి కట్టి ఆదివారం అమావాస్య నాడు ఉదయకాలంలోనే ఎవరు అంటే తెల్లవారక ముందే ఆ వేకుజామున వ్యవధి అంటే ఉదయకాలంలో ఏదైతే మీరు అంటే మనకి ఆ వెలుతురు రాకముందే ఉదయకాలంలో వెళ్ళి ఎక్కడైనా మీకు పారేటటువంటి ప్రవాహం ఉన్నటువంటి గంగలో కానీ, లేకపోతే నేలల్లో కానీ, ఏదైనా కాలువలో కానీ ఆ మూటను విప్పి అందులో ఉన్నటువంటివన్నీ కూడా ఆ గంగలో మీరు విడిచిపెట్టి రాగలిగినట్టుగా అయితే తప్పకుండా మీకు చాలా మంచి జరిగేటటువంటి పరిస్థితులు కూడా చాలా దివ్యంగా ఉంటాయి. కాబట్టి దైవ కార్యక్రమాలు, భగవంతుడికి సంబంధించినటువంటి ఏదైనా పుణ్య కార్యక్రమాలకు సంబంధించిన విషయాలలో కూడా ఎటువంటి మీకు బిజీ పనులున్నా దైవ కార్యక్రమాలకు సంబంధించిన కార్యక్రమాలను తప్పనిసరి మీరు ఈ సమయకాలంలో ఆచరించగలిగినట్టయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.